పూర్ణ, నువ్వు కార్మికుడు రా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మేడే నేడు మే.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కార్మిక ఐక్యత. జిందాబాద్ వైఎస్ఆర్, జిందాబాద్
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, ఐక్యత.
ప్రపంచవ్యాప్తంగా మేడే అనగానే గుర్తొచ్చేది కార్మికుల దినోత్సవం. ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా వారి స్వేచ్ఛ కోసం, వారిని గుర్తించే విధంగా, వారి కష్టాన్ని గుర్తించే విధంగా వారి శ్రమను గుర్తించే విధంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి మేడే ఫస్ట్ అనగానే కార్మికుల దినోత్సవం. ముందుగా ఏలూరు జిల్లా 7 నియోజకవర్గాల శ్రామికులకు, కష్టజీవులకు, శ్రమజీవులకు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రామికుల కష్టాన్ని గుర్తించి వారి భవిష్యత్తు కోసం ఆలోచన చేసేటువంటి ప్రతి ఒక్కరికి, మన కోసం కష్టించి పనిచేసే శ్రామికుల కోసం మనం మంచి ఆలోచన చేయాలనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మేడే అనగానే గుర్తొచ్చే కార్యక్రమాలు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి శ్రామికుడికి కూడా గౌరవాన్ని ఇచ్చే విధంగా, శ్రమను గుర్తించే విధంగా గత 5 సంవత్సరాల పాలనలో ప్రతి ఒక్కరిని కూడా గౌరవించారు, గుర్తించారు. అలాగే ప్రతి పేదవాడికి కూడా అండగా ఉన్నారు, శ్రామికుడికి అండగా ఉన్నారు, శ్రమజీవులకు అండగా ఉన్నారు. కానీ ఈరోజు చూస్తున్నాం, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎలా ఉన్నాయో చూస్తున్నాం. కష్టపడి పనిచేసే శ్రామికుడికి అన్యాయం జరిగిందంటే, అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి వెళ్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. నా శ్రమకు తగ్గ ఫలితం లేదు, నన్ను ఇబ్బందులు పెడుతున్నారు, నాకు న్యాయం చేయండి అని వెళ్తే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇలాంటి దుర్మార్గపు పాలన అంతమొందాలి. రేపు భవిష్యత్తులో మళ్ళీ జగనన్న పాలన రావాలి. ప్రతి పేదవాడికి, ప్రతి కార్మికుడికి న్యాయం జరగాలంటే జగనన్న పాలన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలి, రావాలి, రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లాలోని కార్మిక సోదరులందరికీ మా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేడే అనగానే మనకు గుర్తుకొచ్చేది కార్మికుల శ్రమ ఫలితం. ఆ కార్మికుల శ్రమ ఫలితం, వాళ్ళు చేస్తున్న పోరాటం, వాళ్ళకి పని దినాల్లో 24 గంటలు పనిచేస్తున్న దాన్ని 24 గంటల పని కాదు, 8 గంటల పనే మాకు చేయాలని చికాగోలో మొదలైన ఈ ఉద్యమమే అక్కడ జరిగిన కాల్పుల్లో చనిపోయిన మనిషి ద్వారా వచ్చిందే ఈ మేడే అనేది. కాబట్టి ఈ మేడే మన భారతదేశంలో కలకత్తాలో మొదలైంది. ఆ మొదలైన ఉద్యమాన్ని అలా ప్రతి చోట కార్మికులు సాధించి ఆ కార్మికులు వాళ్ళ యొక్క హక్కులను సాధించుకోవడానికి ఈ మేడే వాళ్ళకి ఒక ఆయువు పట్టు కింద ఉంది. కాబట్టి కార్మిక సోదరులందరూ ఈ మేడే రోజు ఘనంగా జరుపుకోవాలి. ఆ చనిపోయిన మనిషికి గుర్తుగా ఈ మేడే రోజుని జరుపుకోవాలని కోరుకుంటూ.
ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పండగ ఇది. అలాంటి ఈరోజు శుభదినాన ఏలూరు జిల్లా కార్మికులందరికీ వైఎస్ఆర్సిపి పార్టీ తరపున చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ముఖ్యంగా మన కార్మిక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఏలూరు జిల్లా 7 నియోజకవర్గాల కార్మిక సోదరులందరికీ, అలాగే మా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరపున వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరికీ, కార్యకర్తలకు, అభిమానులకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, ప్రతి ఒక్క కార్మిక సోదరుడికి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఏలూరు జిల్లా తరపున, ఏలూరు నియోజకవర్గం తరపున జిల్లా అధ్యక్షుడిగా పల్లి శ్రీనివాసరావు నా పేరు, పూర్తి స్థాయిగా అందరికీ ఈ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మేడే అనేది ఏంటంటే ప్రపంచ కార్మిక దినోత్సవంగా వెలువందడానికి ఇందాక మన జేపీ గారు చెప్పినట్టుగా ఎక్కడో చికాగోలో జరిగిన విధానంతో మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా కలకత్తాలో జరిగిన విధానాన్ని ఆ రోజు కాంచి ఈ రోజు వరకు మేడేని ప్రపంచ కార్మికులందరూ కూడా ఒక పెద్ద పండగగా జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగానే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత ఆవిర్భావ దినోత్సవం వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ విధానం పెట్టిన తర్వాత ప్రతి కార్మిక సోదరుడి విధానంలో ఈ వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ పార్టీని రిజిస్ట్రేషన్ చేయించి ఈ కార్మికులందరికీ కూడా ఈ రిజిస్ట్రేషన్ చేయించినందువల్ల దీనివల్ల వీళ్ళకి హక్కులు విధులు రాబోయే భవిష్యత్తులో ఏ రకంగానైనా వీళ్ళకి ఉపయోగపడాలని చెప్పని ఆలోచనతో కార్మికులందరి యొక్క పక్షపాతి అయిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కార్మిక సోదరుల మీద, వాళ్ళ కుటుంబాల మీద మమకారంతో వాళ్ళ పిల్లల చదువులు కానీ వాళ్ళ బంగారు భవిష్యత్తుకు కానీ ఉపయోగపడ్డానికని చెప్పేసి అని రిజిస్ట్రేషన్ చేయించే విధానంతో, ఎందుకంటే కార్మికుల బలమే ఏ పార్టీకైనా ఉండాలని చెప్పని ఆలోచనతో ఆ దృష్టి ఆ రోజు ఆ విధానంతో ఈ కార్మిక సోదరులందరూ వీళ్ళ వల్లే పార్టీ అధికారంలోకి రావడానికి ఇది మహాబలం అవుద్దని చెప్పేసి అనే ఆలోచనతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సూచన మేరకు విధానం ఏది ఏమైనా సరే ఈరోజు ప్రపంచ కార్మికులు అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్ర కార్మికులందరూ కూడా ఎలుగెత్తి తిరిగి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి మీ వంతు కృషి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందించాలని, అలాగే మా జిల్లా తరపున మా అందరి తరపున మీ కార్మిక సోదరులందరికీ మరి ఒకసారి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జిందా.